సార్, అక్కడ రైల్వే పోలీసులు ఫస్ట్ సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏం సీజ్ చేశారు వాళ్ళు?
ఎక్కడ ఉన్నది సీన్ ఆఫ్ అఫెన్స్కు అక్కడ railway track in in between rail పట్టాలు, ఆ రాళ్ళ పక్కన ఉంది. ఆ అమ్మాయిని ఏం చేశారు అని అంటే ఒక బట్టలో బాగా కట్టి బాగా కొట్టారు. నెక్ మూతి పగిలిపోయింది, చెయ్యి వేళ్ళు ఇరిగిపోయినాయి, చెయ్యి తిరిగిపోయింది. బాగా ఒక జంకానమా బెడ్షీట్ బెడ్షీట్లో కట్టేసి ఒక ముద్ద మాదిరిగా పండబెట్టారు ట్రాక్ మీద, as per the local evidence.
బెడ్షీట్లో ట్రాక్ మీద. అచ్చా,
వాళ్ళు ఇన్క్వెస్ట్ కండక్ట్ చేయాలి కదా, చేశారు.
అవును.
అక్కడ ఏమేమి ఉన్నాయి, మీరు ఏమేమి చేసినట్టు ఎవడేం చెప్పడు. అసలు ఇన్వెస్టిగేషన్ లోపల మీరు ప్రజెంట్ ఉన్నారా, ఇన్క్వెస్ట్ కండక్ట్ చేసేటప్పుడు, పోస్ట్ మార్టం చేసేటప్పుడు అవైలబుల్ ఉన్నారా, అది కూడా సరిగ్గా చెప్పరు, ఎవరు లేరు, ఏది లేదు. వీళ్ళదంతా టోటల్గా I came to a conclusion that this is a case of superficial. వీళ్ళ లెవెల్లో, పోలీస్ లెవెల్లో ఇది సూపర్ఫిషియల్ జరిగిపోయింది కాబట్టి ఇక నేనే నా స్వయంగానే నా మెథడ్ను అడాప్ట్ చేయాలని చెప్పేసి చక్కగా వాళ్ళ తల్లి పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది, ఆమె దగ్గరికి వెళ్ళాను.
ఎవరు డిసీజెడ్ తల్లి?
డిజిటల్ తల్లి ఆమె దగ్గరికి వెళ్తే ఆమె అంత స్టోరీ చెప్పేసింది. సార్, మా అమ్మాయి సోషల్ చాలా క్లెవర్ అమ్మాయి, చాలా ఎప్పుడూ మాకు నా భర్త చనిపోయాడు, వాళ్ళ భర్త పేరు మురారి ఏదో ఉన్నది, వాళ్ళ భావనేమో గుంతకల్ లోపల deputy general manager Pullaiah, Pullanna Pullaiah అని చెప్పేసి ఇట్లా అలా కథ అంతా చెప్పింది.
okay.
చెప్పిన తర్వాత ఆమెకు ఒక పెద్ద బిడ్డ ఉన్నది, ఈమె ఉంది. ఆ పెద్ద బిడ్డ పేరు పద్మకుమారి ఏమో ఉన్నట్టుంది, ఈమెనేమో అరుణ. ఈ ఇద్దరు పిల్లలు ప్రైవేట్లల్లో జాబులు చేస్తూనే ఉన్నారు. మొగుడు చచ్చిపోయినాక ఆమె చేస్తున్నది, మంచిగా బతుకుతున్నారు ఆడపిల్లలు పెట్టుకొని. ఎక్కడ బొల్లారము రైల్వే స్టేషన్ కాపు సారీ ఆడొక మందిరం ఉన్నది సార్, అక్కడ పెద్ద మందిరం ఉంటుంది. రాజనరసింహ ఉండేవాడు ఇంతకుముందు అక్కడ ఇల్లు. అక్కడ మన పోస్టల్ డిపార్ట్మెంట్ క్వార్టర్స్ ఉన్నాయి, అందులో ఉండేవాళ్ళు బొల్లారం బ్రిడ్జ్ పక్కన.
ఇక్కడ అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది ఉంటుంది అక్కడ.
రైట్ రైట్ అలా ఆ కాలనీలో పోస్టల్ కాలనీ ఉన్నది, అక్కడ ఆమె కాలనీ అలాట్మెంట్ చేశారు, అందులో ఉన్నారు. అట్లనే ఉంటూ ఉన్నాను. ఉంటే అప్పుడు ఆమె ఏం చెప్పింది, ఇటు ఇట్లా ఆమె ఫ్రెండ్స్ కూడా వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ వచ్చి మేము అనుకున్నాం ఫ్రెండ్స్ కదా అనుకుని అనుకున్నాను సార్, మేము అట్లా ఇట్లా అనుకున్నాము. ఇక ఫ్రీగా ఉండేవాళ్ళు. ఇక ఆ పిల్ల వాళ్ళ ఎంబడి కూడా వచ్చి వాళ్ళు వచ్చి ఇక్కడ నా బిడ్డకు లిఫ్ట్ కూడా ఇస్తుంది, లిఫ్ట్ ఇంటి దగ్గర వదిలిపెట్టాం డ్యూటీలు అయిపోయినాక, అవన్నీ ఆమె వాస్తవం చెప్పేసింది. చెప్పేసిన తర్వాత మరి ఎట్లా జరిగింది ఇదంటే, ఇంతమంది వస్తుండే సార్, ఒకని పేరు నళిన్ కుమార్, పద్మభూషణ్, పద్మనాభం, ఇంకెవరో ఐదారు మంది పేర్లు చెప్పింది. వీళ్ళందరూ ఆమె ఫ్రెండ్స్, ఆడపిల్లలు కృప, ఇంకెవరెవరో నళిని బొలిని అని చాలామంది ఉన్నారు. వీళ్ళందరి పేర్లు కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ఇవాళ ఎంక్వైరీ అంతా చేసుకొని అక్కడ చుట్టుపక్కల ఆమె కూరగాయలకు పోయింది. ఏ రోజైతే ఈమె బయటికి వెళ్ళిందో ఆ రోజు మధ్యాహ్నమే వచ్చేసింది. మధ్యాహ్నమే వచ్చేసి టిఫిన్ తీసుకుపోయింది హాస్పిటల్కి. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి అక్క దగ్గర కీ ఉంది, పద్మ దగ్గర. ఆమెనేమో ఐదు గంటలకు ఏమో వచ్చింది. వచ్చే వరకు ఈమె బయటనే వరండాలో కూర్చొని బాగా తినుకుంటే వరండాలో కూర్చొని ఉన్న వాళ్ళ అక్క వచ్చింది. ఏమి ఇంత జల్దీ వచ్చినావు అంటే, లేదక్క ఇవాళ నాకు పని అంతా లేకుండా వచ్చేసినాను అట్లా ఇట్లా. ఇద్దరు ఇంట్లోకి పోయిండ్రు. ఇంట్లో కూర్చొని అది చేసుకొని కూరగాయలు ఏమీ లేవు, కూరగాయలు తీసుకురాపో అని చెప్పి వీళ్ళ చెల్లెల్ని పంపింది అరుణను బయటికి, అక్కడనే మెయిన్ రోడ్కు అక్కడ ఉంటుంది అనమాట. అక్కడ కూరగాయల షాప్ దగ్గరికి వెళ్ళి కూరగాయలు తీసుకుని వచ్చింది. కూరగాయలు తీసుకుని వచ్చిన తర్వాత ఇల్లు వంట చేస్తుంది అక్క. ఈ అమ్మాయి వరండాలో ఫోన్ వచ్చింది ఆమెకు. అప్పుడే ఫోన్ వస్తుంటే మాట్లాడింది. ఎవరు మాట్లాడింది, ఎవరు కృప అని చెప్పేసి ఆడోళ్ళ పేరు చెప్పు ఏదో చెప్పిండ్రు. నీవు ఇమ్మీడియట్గా బొల్లారం బస్ స్టాండ్ దగ్గరికి రా అని చెప్పేసి, బొల్లారం కాదండి అల్వాల్ అల్వాల్ బస్ స్టాండ్ దగ్గరికి రా అని చెప్పేసి అంటే ఈ అమ్మాయి కూరగాయలు తెచ్చిన తర్వాత మళ్ళా బొల్లారంకి అక్క నేను ఇప్పుడే వస్తా అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వీళ్ళు వస్తుంది వస్తుంది వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారని వాళ్ళకు అది తెలుసు కదా, ఎక్కడ ఫ్రెండ్స్తో ఎక్కడన్నా ఎంజాయ్ చేస్తున్నారేమో ఎక్కడున్నా క్లబ్లో పబ్బులో అన్న థింకింగ్లో ఉండి ఓ రెండు గంటల రాత్రి అయినా కూడా వీళ్ళు అప్పుడు వీళ్ళకి మనసుకు ఇంత రాత్రి అయిపోయా రాకపోయా ఏమైపోయా అని చెప్పి పరిశాన్ అయిపోయారు. తెల్లారిపోయింది, రాలేదు. అప్పుడు ఆమె పోలీస్ స్టేషన్ పరిగెత్తారు, రాత్రి రాలేదు మా బిడ్డ అట్లా అట్లా అంటేనే. అయితే వీళ్లకు ఒక అప్పుడు టెలిఫోన్ లేవు కదా, ల్యాండ్ లైన్ టెలిఫోన్లు ఉన్నాయి.
మరి ఆ మొబైల్ ఫోన్ ఉందంటున్నారు, వచ్చిందంటున్నారు కదా, ఫోన్ మాట్లాడుతుంది అని అన్నారు.
ఎక్కడి ఆమె అమ్మాయి దగ్గర ఉంది, ఇంట్లో లేదు, మొబైల్ ఫోన్ ఉంది.
ఆహా, అమ్మాయి దగ్గర మొబైల్ ఫోన్ ఉంది, వాళ్ళ ఇంట్లో ల్యాండ్ ఫోన్ లేదు.
అప్పుడు కొత్త కొత్త వెళ్ళినాయి అప్పుడు అనుకుంటాను, అప్పుడు కూడా తక్కువ అవి, చాలామంది దగ్గర లేవు, డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గరనే ఉంటాయి అవి.
అవును, అవును,
అయితే అప్పుడు ఒక యునానిమస్ కాల్ వచ్చింది వాళ్ళ అమ్మకు,
ఆమెకు మొబైల్ ఉంది.
ల్యాండ్ ఫోన్కి వచ్చింది.
ఓహో,
ఆమె తల్లి దగ్గర లేదు, ఈ ల్యాండ్ ఫోన్ డిపార్ట్మెంటల్ కదా, ల్యాండ్ ఫోన్కి వచ్చింది. శ్రీనివాస్ అనే ఒక అతని ఫోన్ చేశాడు ఆమెకు. ఎట్లా చూడమ్మా ఐదారు మంది కలిసి ఉన్నారు, ఈ అల్వాల బ్రిడ్జి పక్కకు రమ్మన్నారు, అక్కడ మీరు అన్నట్టు జ్ఞాపకం చేశారు అయ్యప్ప టెంపుల్ దగ్గర.
హ్మ్.
అక్కడ కింద కూర్చొని వీళ్ళు గ్యాదర్ అయ్యారు. గ్యాదర్ అయిపోయిన తర్వాత వీడు ఈ నళిన్ అనేటోడు వీనితో కూడా లింకు ఉన్నదన్నట్టుగా అనుమానాలు అమ్మాయికి. అయితే వీడు జాన్ మనోహర్ గానికి కూడా లింక్ ఉన్నదని అనుమానం, వాడు వేరే ఉన్నాడు. అయితే వీడు ఏం చేసినాడు, జాన్ మనోహర్ గాడు ఈమెను ప్రేమిస్తా పెళ్లి చేస్తా అని చెప్పేసుకుని ఒడంబడిక చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అసురెన్స్ ఇచ్చి వీడేం చేసిండు, వాని మేనమర్దలను మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత వీళ్ళిద్దరికి ఘర్షణ వచ్చేసి ఈ అమ్మాయి నేను అనుకుంటా సెకండ్ థాట్కి వెళ్ళిపోయింది. ఇక నళిన్ గారిని ఏమన్నా వాళ్ళ పెట్టుకు వీళ్ళందరూ దోస్తులే, ఫ్రెండ్సే.
హుహు.
ఈ నవీన్ వీళ్ళందరికీ అంతా ఈ జాన్ మనోహర్ గారు వీళ్ళందరూ ఫ్రెండ్స్.
హ్మ్.
వీళ్ళందరూ కలిసి ఒక ఐదారు మంది అది వచ్చిండ్రు. అక్కడ డిస్కషన్స్ అయిపోయినాయి. ఈ అందరి మీద నీవెట్లా పెళ్లి చేసుకున్నావురా అని చెప్పేసి, నువ్వు వాని మీద ఏం చేసినావు, నీవు ఎందుకు చేసినావు, నన్ను నువ్వు పెళ్లి చేసుకున్నావు అని గొడవలు వచ్చినాయి. గొడవలు వచ్చే వరకు ఈ నవీన్ గాడు అనేటోడు ఏం చేసినాడు, అక్కడ ఒక బ్లంట్ పెద్ద కర్ర అది మొద్దు లేక ఉంటే అది తీసుకొని అమ్మాయి మీద కొట్టేశాడు, తల మీద కొట్టాడు. అది ఎవరు ఒక శ్రీను అందులోకి వెళ్ళి ఒక శ్రీనివాస్ గాడు తల్లికి ఫోన్ చేశాడు, లేదమ్మా ఇటు ఇటు జరిగింది, జరిగిన తర్వాత ఈమె ఏకదమ్ ఇమ్మీడియట్గా కొలాప్స్ అయిపోయింది. కొలాప్స్ కాగానే మళ్ళీ వీళ్ళు బట్టి పది చేస్తుంటే అంతకుముందు ఇద్దరు ముగ్గురు రేపు చేశారు చీకట్లో, రాత్రిలో సేపు అయిన తర్వాత వీడు నవీన్ గాడు అనేటోడు మల్ నళిన్ నళిన్ అనేటోడు కొట్టే వరకు నేను కూడా సపోర్టుకు నేను కూడా కట్టుతో వాడే చెప్పేటోడే మళ్ళా నేను కూడా కొట్టాను, ఆమె పడిపోయింది.